العظيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. اللهم صل على محمد كما تحب وترضى. అల్లాహ్ తబారకు తాలా ఖురాన్ మజీదులో విశ్వాసుల కొరకు ఒక ఆదేశాన్ని జారీ చేశాడు. యా అయ్యుహల్లదీన ఆమను, ఓ విశ్వాసులారా, కులు మిన్ తయ్యిబాతి మా రజఖనాకుం, మీరు పరిశుద్ధమైనటువంటి ఆహారాన్ని మాత్రమే భుజించండి. పరిశుద్ధత అనేటువంటి విషయాన్ని ధార్మిక పండితులు, ధార్మిక గురువులు ఏం వివరిస్తున్నారు అంటే, ఒకటి పరిశుద్ధత అంటే ఏవైతే అల్లా తబారకుతాలా ధర్మ సమ్మతం చేశాడో అవి ఆహారంగా తినమని. రెండవది ఏమిటి అంటే సంపాదనలో ధర్మసమ్మతమైనదా అధర్మమైనదా, హలాలా హరామా, ఈ రెండు తేడా చూసుకొని హలాల్ అంటే ధర్మసమ్మతమైనది మాత్రమే భుజించమని ఈ ఖురాన్ యొక్క ఆయత్ యొక్క వివరణ. అయితే సోదరులారా, పెద్దలారా, సోదరీమల్లారా, ఈ రోజున ముస్లిం సమాజంలో అత్యధిక శాతం ప్రజలు సంపాదన సంపాదిస్తున్నారు, కానీ అది హలాలా హరామా అనేది మర్చిపోయారు. అది ధర్మసమ్మతమా అధర్మమా, తినచ్చా తినకూడదా, ఈ సంపాదన సంపాదించచ్చా లేదా. అలా కాకుండా కొందరు ఎలాగైపోయారంటే, నలుగురు ఏదైతే చేస్తున్నారో, గుంపు ఏదైతే చేస్తుందో నేను కూడా అదే చేస్తాను, తప్పేంటి? ఇది కాదు కదా ఇస్లాం చెప్పింది. ఎలా పడితే అలా తినేయండి, ఎలా పడితే అలా సంపాదించండి అంటే ప్రపంచంలో ముస్లింల కంటే ధనవంతులు ఎవరు ఉండరు. మామూలుగానే ముస్లింలు ఆరోగ్యాన్ని కూడా ఆలోచించకుండా తినడంలో పడతారు. ఇంకా ఎలా పడితే అలా తినమన్నామంటే ఇంకా ఎలా మనిషి యొక్క బాడీ పెరుగుద్దో తెలియదు అసలు. అంటే తినటానికి ఒక పద్ధతి ఉంది, సంపాదించడానికి కూడా ఒక పద్ధతి చెప్పింది ఖురాన్ మరియు హదీస్. ఈ రోజున సంపాదించే విధానం తెలియకే ముస్లింలు ఏం చేస్తున్నారంటే ఎలాగైనా సంపాదించండి, వడ్డీ అని చెప్పి అంటలేదు. ఫ్యాషన్గా ఏమన్నారంటే ఫైనాన్స్ కర్ సక్తే ఇస్మే కోయి ప్రాబ్లం నహీ కదే, ఫైనాన్స్ ఫైనాన్స్ పర్లేదండి, నో ప్రాబ్లం. ఆ అలా కాదండి, ఇప్పుడు ఇంటికి లోన్ పెడతాం కదా, అది ఇంటికి లోన్ పెట్టకపోతే ఎలాగా, అది ఇల్లు అవ్వాలంటే పెట్టాలి, పెట్టేయండి పర్వాలేదు, ఎంతమంది అట్లా ఏం మాట్లాడుతున్నావయ్యా?
మరి అదే ధర్మ సమ్మతం అయితే అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం విధానాలు చెప్పేస్తారు కదా, అలా సంపాదించేసుకోండి, అలా బ్రతికేయండి అని చెప్పేస్తారు కానీ అది చెప్పలేదు. అల్లాహకే నబీ ఏమన్నారంటే ప్రళయానికి ముందు ముందు ప్రజలు హలాల్ హరాం అనేది ఆలోచించరు అన్నారు. ప్రళయం యొక్క గుర్తుల్లో ఒక గుర్తు అన్నారు. హలాల్ హరాం ఆలోచన ఖతమైపోద్ది. ఇది హలాలా హరామా, జాయజా నా జాయజా, ధర్మమా అధర్మమా, తినచ్చా తినకూడదా, ఇలా సంపాదించచ్చు సంపాదించచ్చు సంపాదించకూడదా, ఏమీ ఆలోచన ఉండదు. అల్లాహకే నబీ అన్నారు ఇది ప్రళయం యొక్క గుర్తు, అలా జరుగుద్ది, అలాంటి రోజులు వస్తాయన్నారు అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎలా పడితే అలా సంపాదించేదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పస్తులు ఉండటం ఎందుకండి? ఎలాగోలా సంపాదించేయచ్చు కదా. సహీ అల్ బుఖారీలో ఒక హదీస్ ఉంది. అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రజలారా, ధర్మ సమ్మతమైనవన్నీ కూడా బహిరంగంగా మీ అందరికీ తెలియజేయబడ్డాయి, అధర్మ సమ్మతం అంటే నిషేధించబడినవి కూడా మీ అందరికీ కూడా వివరంగా తెలియజేయబడ్డాయి. ఈ రెండూ కాకుండా కొన్ని అనుమానాస్పదమైనవి ఉన్నవి, అవన్నీ కూడా ధార్మిక పండితులతో తెలుసుకోవాలి. కొన్ని హలాల్ డైరెక్ట్ హలాల్ ఉంటాయి, కొన్ని హరాం డైరెక్ట్ హరాం ఉంటాయి. అల్లాహకే నబీ అన్నారు కొన్ని అనుమానాస్పద విషయాలు ఉన్నవి. మరి ఎలా తెలుస్తాయంటే ఉలమా ధార్మిక పండితులతో అడిగి తెలుసుకోవాలి, ఇది జాయజా నా జాయజా, ఇది హలాలా ఇది హరామా, ఇది చెయ్యొచ్చా ఇది చేయకూడదా. అత్యధిక శాతం ప్రజలు ఉలమాలు అడగడం కంటే వాళ్ళు ఎలా చేసేస్తున్నారు అలా చేసేద్దాం అనుకుంటారు. ఎందుకని ఉలమాలు అడిగితే ఉలమాలు ఏమైనా బ్రేక్ వేస్తారేమని భయం. ఎందుకు వచ్చిన కారణం మళ్ళీ ఆయన ఏమంటాడు ముఫ్తీ సాబ్, మళ్ళీ చెయ్యొచ్చు అంటాడో చేయకూడదు అంటాడో. నాలుగు రోజుల జీవితమయ్యా, ఎప్పుడు ఖతం అయిపోతే జీవితం తెలియదు. ప్రొద్దున మాట్లాడేవాడు సాయంత్రం మాట్లా ఉండట్లేదు, సాయంత్రం మాట్లాడేవాడు పొద్దున బ్యానర్ వచ్చేస్తుంది శ్రద్ధాంజలి అని. ఇది జీవితం. దీనికోసం ఇన్ని హరాం మార్గాల్లో వెళ్ళాలా మనం, అవసరమా? సోదరులారా, పెద్దలారా, అల్లాహే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తీర్పు దినం రోజున అల్లా తబారకు తాలా దగ్గర ఎవరైనా నరకానికి హక్కుదారులు అవుతారంటే అది హరాం తిండి తిన్నవారు అన్నారు అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. హరాం యొక్క తిండి తిన్నవాళ్ళు నరకానికి ఆహుతవుతారన్నారు. మరొక హదీసులో అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక వ్యక్తి మాసినటువంటి తల వెంట్రుకలతో చిరిగినటువంటి వస్త్రాలతో చాలా దీనముగా కాబతుల్లా ముందు వెళ్ళి కాబతుల్లా దగ్గర అల్లాతో దువా చేస్తూ ఉంటాడు, కానీ అతని దువా నెరవేరదు. కారణం అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అతను తినేది అధర్మమైనది హరాం యొక్క విధానం, అతను కట్టుకున్న వస్త్రం కూడా అధర్మమైనది హరాం యొక్క సంపాదనతో కట్టుకున్నది. అందుకే అన్నారు అల్లాహకే నబీ అతడు ఆరాధన అల్లా అంగీకరించడం అని చెప్పి. ఈ రోజున ముస్లిం సమాజంలో అది అంతమైపోయింది. ఏది హలాల్ ఏది హరాం, ఏది తినచ్చు ఏది తినకూడదు, డబ్బు ఎలా సంపాదించాలి ఎలా సంపాదించకూడదు, సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకరోజు తమ ఇంట్లో ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఒక ఖర్జూరం కింద పడిపోయి ఉంది. ఖర్జూరం కింద పడిపోయి ఉంది, ఒక ఖర్జూరం. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చేస్తారంటే, అది వ్యర్థమైపోద్ది కదా, పాడైపోద్ది కదా అని చెప్పి దాన్ని తీసి శుభ్రం చేసి ఆ యొక్క ఖర్జూరాన్ని తింటారు. ఒకే ఒక ఖర్జూరం. ఆ రాత్రి అంతా కూడా అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నిద్రించరు, పడుకోరు. ఉమ్ముల్ మోమినీన్ ప్రవక్త వారి యొక్క భార్య అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, ఎందుకు మీరు నిద్రించడం లేదని చెప్పేసి. అల్లాహ్ కే నబీ అంటారు, నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక ఖర్జూరాన్ని తిన్నాను, ఆ ఖర్జూరం దానముగా వచ్చిందా లేదా మన ఇంట్లో ఎవరైనా కానుకగా హదియాగా పంపిందా నాకు తెలియడం లేదు, ఆ భయంతో నాకు నిద్ర పట్టడం లేదన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏంటి, ఒక ఖర్జూరం తింటానా? ఒక ఖర్జూరం తిని అల్లాహ్ కే నబీకి నిద్ర దూరం అయిపోయింది నైట్ అంతా, రాత్రి అంతా. ఈ రోజున హరాం సంపాదన తిని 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 కడుపులు పెరిగిపోయి మొత్తం పెద్ద పెద్ద ఆకారాలు పెంచేసుకొని అయినప్పటికీ కూడా అది హరాం విధానం అని చెప్పి ఆలోచించట్లా. అయినప్పటికీ హరాం పద్ధతిలో నేను సంపాదిస్తున్నాను కదా అని బా బాధపడలేదు. సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, హరాం సంపాదన హరాం సంపాదన ఒక్క రూపాయి ద్వారా మీరు సంపాదించి తినడం మీ యొక్క ఎన్నో ఆరాధనలు నాశనం అయిపోవడానికి మూల కారణం. ఒక్క రూపాయి హరాం సంపాదన తినడం ఎన్నో మీ ఆరాధనలు నాశనం అయిపోవడానికి మూల కారణం అన్నారు. హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు అల్లాహ్ కే నబీ యొక్క శిష్యుడు మరియు మామగారు. వారికి ఒక అలవాటు ఉండేది. ఏంటి అంటే, ఎవరైనా ఏదైనా ఆహారం ఇస్తే అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు, ఏ కారణం మీద తెచ్చారు, ఎందుకు అని చెప్పేసి మొత్తం వివరాలు అడిగి తినేవారు. ఇది హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు గారు అలవాటు. ఒకరోజు ఏమవుద్దంటే, ఈయన మర్చిపోయి చాలా ఆకలి మీద ఉంటారు, ఇంట్లో ఆహారం ఏదో పడి ఉంటుంది, ఆహారం త్వరగా తీసుకుంటారు, ఒక ముద్ద నోట్లో వేసుకొని తినేస్తారు. తినేసిన తర్వాత అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు గారు శిష్యుడు వచ్చి అడుగుతారు, అయ్యా అబూబకర్, మీరెప్పుడు కూడా ఏ ఆహారం తినే ముందైనా ఆహారం ఏంటి, ఎవరిచ్చారు, ఎవరు పంపారు, ఏ కారణం మీద మన ఇంట్లోకి వచ్చిందని అడుగుతారు కదా, ఈ రోజు అడగకుండా తినేశారు ఏంటి అని చెప్పి అడుగుతారు. అడగగానే హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు అంటారు, ఏమని, ఓ నా శిష్యుడా, ఈ రోజు నేను చాలా ఆకలి మీద ఉన్నానయ్యా, ఆకలికి తట్టుకోలేకపోయాను, అందుకోసమే ఇంకా వివరాలు ఏమి అడగకుండా నేను తినేశాను. సరే ఇప్పుడు చెప్పు, ఈ ఆహారం ఎక్కడిది అని చెప్పేసి అంటారు ఆయన.
అనగానే ఆ వ్యక్తి అంటాడు, అయ్యా నేను అజ్ఞాన కాలంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తికి జ్యోతిష్యం చెప్పాను, ఆ మాట నిజమైపోయింది, ఈ రోజున వారు నన్ను పిలిచి ఈ యొక్క బహుమానం ఇచ్చారు అని చెప్పేసి అనగానే, అయ్యయ్యో నా యొక్క ఆరాధనలు నా జీవితాన్ని నాశనం చేసేసావు కదయ్యా అని చెప్పి తొందర తొందరగా బయటికి వెళ్ళి ఆయన వేళ్లతోటి వాంతి చేసుకుంటారు. అయినా రాదు, ఎందుకంటే ఆకలి మెత్తున్నారు, ఒకే ఒక ముద్ద ఒకే ఒక ముద్ద ఆకలి మెత్తున్నారు. వెంటనే ఏం చేస్తారంటే ఎక్కువగా నీళ్లు త్రాగేసి బాగా వాంతి చేసుకుంటారు. ఆ తర్వాత అంటారు, అల్లాకే నబీ అన్నారు, హరాం యొక్క ఒక్క ముద్దయినా అతడి శరీరం నరకానికి మార్గమైపోద్ది, నరకంలో కాలడానికి ఆహుతైపోద్ది, అందుకోసమే ఆ ముద్దని బయటికి తీసేశాను నేనని చెప్పేసి అన్నారు. ఈ రోజున హలాల్ హరాం అనేదే లేదు తేడా. ఎలా సంపాదిస్తున్నారు, ఏ రకంగా సంపాదిస్తున్నారు, అది హలాలా హరామా, మనం తింటున్నాం, ఇది ధర్మ సమ్మతమా అధర్మమా ఏమీ అవసరం లేదు. తిన్నామా లేదా, సంపాదించామా లేదా, కూడబెట్టేశామా లేదా, జమ చేసామా లేదా, ఇదే జీవితం అయిపోయింది. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తాలా అన్హు గారు ఒక సందర్భంలో ఇంట్లో ఉన్నటువంటి ఒక గ్లాస్ పాలు తాగుతారు. త్రాగిన తర్వాత అంటారు ఉమర్ రదియల్లాహు తాలా అన్హు గారు, అయ్యా ఈ యొక్క పాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ పాలు కొంచెం వికారంగా ఉన్నాయి నాకు అని చెప్పేసి అంటారు. నాకు లోపలికి వెళ్ళడం లేదంటారు. శిష్యుడు అంటాడు, అయ్యా నేను అజ్ఞాన కాలంలో ఉన్నప్పుడు నేను అజ్ఞాన కాలంలో ఉన్నప్పుడు ఒక పని చేశాను, ఆ పని కారణంగా ఒక సహాయం చేశాను, ముస్లింలు కాదు ముస్లింయేతరులకి, వారు తన యొక్క ఒంటెల యొక్క పాలు తీస్తున్నారు, ఆ యొక్క పాలు నాకు ఇచ్చారు అని చెప్పేసి అంటే ఆ యొక్క ఉమర్ అలీ గారు అంటారు, ఈ ఒంటె యజమాని యొక్క అనుమతి లేకుండా ఈ పాలు తెచ్చినట్టున్నావు, నాకు మింగుడు పడడం లేదని చెప్పేసి ఆ పాలు కక్కేసుకుంటారు ఆయన. ఈ పాలు నేను త్రాగడం ఏంటని చెప్పి భయపడి, యజమాని అనుమతి లేదు కదా ఇక్కడ. సోదరులారా సోదరీమల్లారా, ఈ రోజు ఎంతో ఆహారం మన ముస్లిం సమాజంలో కొద్దిమంది తింటున్నారు. ఇది ధర్మమా అధర్మమా అని కూడా ఆలోచించడం లేదు. పేరుకు మాత్రమే కొందరు ముస్లింలు అయిపోయారు. Birthday, happy birthday to you, తినే ఇంత కేక్ పెట్టుకొని తినే తినేసి బాగా పెంచేసి బాడీ అల్లా దగ్గరికి వెళ్ళిపోదా. కానీ అల్లా ఖురానే మజీద్లో చెప్పాడు, యా అయ్యుహల్లదీన ఆమను లా తత్తఖిదు యహూది వన్ నసారా ఔలియా. ఓ విశ్వాసులారా, యూదులు మరియు క్రైస్తవుల యొక్క విధానాన్ని అవలంబించకండి అని చెప్పి అల్లా అన్నాడు.
మళ్ళీ ఆ కేకు తినటం ఒకటి, ఆ తినడం కాకుండా మొత్తం అందరికీ తినిపెట్టడం ఇదో పాపం. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరు ఏ జాతి యొక్క విధానాన్ని అనుసరిస్తారో వారు వాళ్ళుగానే పరిగణించబడతారు. ఈ బర్త్డే డర్త్డే విధానాలు ఎక్కడయ్యి? అరే చేస్తుంది అధర్మమైన పని, ఒక హరాం పని, ఒక ఈసాయి యొక్క విధానం, ఒక ఈసాయి యొక్క తరీకా. ఆ పద్ధతి చేస్తున్నప్పుడు, ఆ పాపం చేస్తున్నప్పుడు పాపం అని కూడా బాధ ఉండట్లేదు. ఇప్పుడు బర్త్డే ఒకటే కేక్ కాదంట, మ్యారేజ్ డే కూడా మన వాళ్ళు కేకులకి అప్డేట్ అయిపోయారు. అప్డేటు ఏంటంట, మ్యారేజ్ డే రాత్రిరా కేక్ కట్ చేస్తున్నారంట. మ్యారేజ్ మళ్ళీ వచ్చే సంవత్సరం రావట్లే, ఈ లోపు విడాకులకి అప్లికేషన్ పెట్టేస్తున్నారు. ఇంకా కేక్ కట్ చేస్తున్నారు, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా రావట్లే, మళ్ళీ అప్లికేషన్ పెట్టేస్తున్నారు విడాకులకి. ఇది వీళ్ళ ప్రేమ. బర్త్డేకి కేక్ అంట, మ్యారేజ్ డేకి కేక్ అంట, డెత్ డేకి కేక్ అంట, ఇంకా అన్ని డేలకి తినేయడమే. ఇది ధర్మమా అధర్మమా ఏం ఆలోచించరా? మనోళ్ళు ఎలా తయారైపోయారంటే అల్లా క్షమించుగాక. పెద్ద గడ్డమండి, ఇంత పెద్ద గడ్డం, పెద్ద టోపీ, నాకంటే పెద్ద పొడుగు జుబ్బా, చేతిలో తస్బీ, ప్రజల్లో పెద్ద పేరు. సొత్తే చేస్తుంది ఏంటంటే అక్కడ మనవరాలకి ఓనీ ఫంక్షన్ అంట. ఆ ఓనేట్టుకుని ఉరేసేయాలి ఈ మనిషిని, ఈ నురేసేయాల. ఏ పేరుకైనా మనం మన బ్రతుకు ఎలాగా ఎలా ఉండి మనమే ఇలా చేస్తే వేరే వాళ్ళకి ఏం నమూనా వెళ్తుంది, ఏం మెసేజ్ వెళ్తుంది? ఇది హలాలా హరామా అని ఆలోచించుద్దా? సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ప్రజలారా, హరాం యొక్క సంపాదన నుంచి జాగ్రత్తగా ఉండండి. హరాం సంపాదన ఎలాంటిది అంటే అల్లాకే నబీ అన్నారు, మీ యొక్క శరీరాన్ని నరకానికి ఆహుతి చేస్తుంది. ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అలైహి చాలా పెద్ద ఇమాం. ఈయన హిజ్రీ ఎనభైలో పుట్టారు, హిజ్రీ నూట యాభైలో కాలం చేశారు, డెబ్బై సంవత్సరాలు బ్రతికారు. ఆయన కాలంలో ఒక మేక ఒక మేక దొంగిలించబడితే వారు ఇంచుమించు ఏడు సంవత్సరాలు మేక మాంసం తినడం మానేశారు. सात साल। मेरे पास एक किताब है मुफ्ती साहब, उस किताब के अंदर ये वाकया मौजूद है। ఏడు సంవత్సరాలు ఎవరు అడిగారు ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారిని, అయ్యా ఎందుకు తింటలేదు మీరు ఈ మధ్య మేక మాంసం అంటే, ఒక మేక దొంగిలించబడింది అయ్యా, అది ఎవరైనా కోసి అమ్మేస్తారేమో అని చెప్పి భయం వేస్తుంది నాకు.
దీన్ని అంటారు తక్వా, అల్లా యొక్క భయం అంటే ఇది. అబ్బే మనకి హలాలా హరామా, ధర్మమా అధర్మమా, తినచ్చా తినకూడదా, అబ్బే ఓనీ ఫంక్షన్ అయిపోయి మనోళ్ళు కొద్దిమంది అయితే మెచ్యూర్ ఫంక్షన్ అంట. ఏం చేస్తున్నాం భయ్, ఏం చేస్తున్నాం, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతుకుతున్నాం? బాగా గుర్తుంచుకోండి సోదరులారా, ఈ రోజున మనం చేసేటువంటి ఈ పనులు, దీని యొక్క పర్యవసానం, దీని యొక్క శిక్ష చాలా భయంకరంగా మన బిడ్డలు అనుభవిస్తారు. ఆ షరియత్కి విరుద్ధమైన పనులు మనం చేస్తే దీని శిక్ష మన బిడ్డలు అనుభవిస్తారు, చూస్తారు, తెలుసుకోరు కదా. మా నాన్న ఇలా చేశాడు, మా అమ్మ ఇలా చేసిందని వాళ్ళ వాళ్ళు అయిపోతారు. ఒక చిన్న ఫంక్షన్ చేశారంటే ఒక లక్ష రూపాయలు లెగుస్తుంది. ఆ బాధ అంతా అనుభవించేది ఎవరు? ఈ బిడ్డలే కదా, ఈ కర్మ అంతా కూడా. అందుకే అల్లా తబారక తఆలా క్లియర్ గా చెప్పేశాడు, యా అయ్యుహల్లదీన ఆమను కులు మిన్ తయ్యిబాతి మా రజక్నాకుం, విశ్వాసులారా మీరందరూ కూడా పవిత్రమైన ఆహారం మాత్రమే భుజించండి. ఇక్కడ పవిత్రమైన ఆహారం అనేది ఏదైతే ఉందో దీనికోసం కష్టపడడం పుణ్యకార్యం అండి. హలాల్ యొక్క సంపాదన కోసం కష్టపడడం పుణ్యకార్యం. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అతి ఉత్తమమైన సంపాదన ఏదంటే తన భార్య బిడ్డల కోసం తన స్వహస్తాలతో కష్టపడి సంపాదించేది. కష్టపడి సంపాదించాలి. కానీ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే హలాల్ హరాం యొక్క ఆలోచన అంతమైపోయింది ముస్లిం సమాజం. వడ్డీ డైరెక్ట్ గా పేరు అట్టట్లా, ఇంట్రెస్ట్. ఏంటంట భాయ్, ఏంటంట ఫ్యాషన్, ఇంట్రెస్ట్. వడ్డీ హమే లేతే नहीं భాయ్, లేతే भी नहीं దేతే भी नहीं, ఇంట్రెస్ట్ లేతే ఉత్తాచే. రాళ్ళతో కొట్టుకోం భాయ్, మేమేంటి రాళ్ళతో కొట్టుకోం, పత్తర్సే మారలేతే అంటున్నాడు. ఏదైనా ఒకటే కదా, భాష మారిందంతే. వడ్డీ ఇంట్రెస్ట్, భాష చేంజ్ అయిందంతే. సోదరులారా, పెద్దలారా, వడ్డీ యొక్క సంపాదన ఇస్లాం యొక్క ధర్మంలో హరాం యొక్క సంపాదన. కానీ ఈ రోజున ముస్లిం సమాజంలో చాలా అత్యధిక మంది ప్రజలు ఇందులో కూడుకుపోయి ఉన్నారు, లోపలికి వెళ్ళిపోయి ఉన్నారు. ఎలాగంటే ఇంటి స్థలం కోసం డబ్బులు తీసుకోవచ్చు, వాహనాల కోసం డబ్బులు తీసుకోవచ్చు. భయ్ అలా అయితే బ్రతకలేం కదా భయ్. మనం ఎప్పు ఎలా చెప్పేస్తున్నాం భయ్ బ్రతకలేమని, ముందోళ్ళు బ్రతికి చూపించారు కదా. బ్రతకగలం, బ్రతకగలుగుతాం మనం. కాకపోతే ఏంటంటే మనం లగ్జరీ లైఫ్ బ్రతకాలంటే బ్రతకలేం. లగ్జరీ లైఫ్ కావాలనుకోండి, హలాల్ సంపాదనతోటి బ్రతకడం కొంచెం కష్టంగానే ఉంటుంది. స్వర్గం ఉత్తినే వచ్చేస్తుంది ఏంటి?
సరే బకరా అల్లాహ్ తబారక్ తఆలా అంటాడు, విశ్వాసులారా, గడిచినటువంటి పుణ్యాత్ముల మీద ఎలాగైతే పరీక్షలు వచ్చాయో అలాంటి మీరు మీ మీద రాకముందే మీరు స్వర్గంలో వెళ్ళిపోదాం అనుకున్నారా? కాదు. ఎలాగైతే గడిచిన వాళ్ళ మీద పరీక్షలు వచ్చాయో మీ మీద కూడా పరీక్షలు వస్తాయి, పరీక్షలు వస్తాయి. అబ్బే ఇవన్నీ అసలు ఒప్పుకుంటలేదండి. లోపల ఒకటి ఉంటదండి నఫ్స్ అని, ఇది ఇది ఒప్పుకోదు. ఇది ఇది చాలా పెద్ద ప్రమాదకరమైనటువంటి కిల్లర్ అన్నమాట. ఇది ఇది అస్సలు ఒప్పుకోదు. వెయ్యి మంది ముఫ్తీలు ఒక పక్క అయితే ఇది ఒక్కటే ఒక పక్క. వెయ్యి మంది ముఫ్తీలు కూడా వస్తుంది ఇది. అబ్బే అందుకే ధార్మిక పండితులు చెప్తూ ఉంటారు, చాలీస్ ఉలమాహంకు నలభై మంది ఉలమాల్ని ఏక్ దలాయిల్ సే ఏక్ రెఫరెన్స్ సే ఖామోష్ కర్ సక్తే, లేకిన్ ఏక్ జాహిల్ కు చాలీస్ ఉలమా భీ జవాబ్ దేకర్ భీ ఖామోష్ నహీ కర్ సక్తే. అంటే ఒక నలభై మంది పండితుల్ని ఒక్క ఆధారం, ఒక్క ఎవిడెన్స్, ఖురాన్ ఆయత్ చెప్పాం లేదా ఒక హదీస్ చెప్పాం, నలభై మంది పండితులు ఖామోష్ అయిపోతారు, మౌనంగా ఉండిపోతారు. ఎందుకంటే రెఫరెన్స్ ఉంది ఇక్కడ అని చెప్పి. ఒక్క జాహిల్, ఒక్క బుద్ధి లేనోడికి నలభై మంది ఉలమాలు మొత్తం ఆధారాలు పెట్టినా ఆయన్ని ఖామోష్ చేయలేం, ఆయన్ని మౌనంగా పెట్టలేం. ఎందుకని? వాడు ఎండ మాట, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటాడు. ఆ రకమైనటువంటి విధానం అయిపోయింది ఈ రోజున. హజరత్ ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అలే ఇవన్నీ చదివిన మాటలు సోదరులారా, విన్న మాటలు కాదు. ఒకరోజు చాలా తొందరగా ఆయన యొక్క బట్టల వ్యాపారం, ఆయన షాపుని త్వర త్వరగా మూసేస్తున్నారు, కట్టేస్తున్నారు. ఎవరు శిష్యుడు వచ్చి అడిగారు, హజరత్ ఎందుకు మీరు తొందరగా షాప్ కట్టేస్తున్నారని చెప్పి అన్నారు. అనగానే హజరత్ అన్నారు, అయ్యా పైన మబ్బు ఉంది, ఎవరైనా ఏదైనా ఒక తెల్ల రంగు వస్త్రం గనక వస్త్రాన్ని అడిగితే నేను ఏదైనా వేరే రంగు అంటే తెలుపు రంగుకి దగ్గరగా ఉన్న వస్త్రాన్ని ఏదైనా ఇచ్చేసి అది తెలుపు రంగు అని గనక నేను అమ్మేస్తే నేను అల్లా సమక్షంలో ప్రశ్నించబడతాననే ఒక్క భయంతో నేను షాపు కట్టేస్తున్నాను తొందరగా అన్నారు, దుకాణం మూసేస్తున్నాను తొందరగా అన్నారు. హరాం అయిపోద్దేమో డబ్బు అని భయం. హజరత్ ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారి కాలంలో శిష్యులకి బట్టలు ఇచ్చి పంపించారు అమ్ముకురమ్మని. అయితే అందులో ఒక తాన్ ఉంటుంది కదండి, బట్టలు తాన్. ఆ తాన్లో ఒక రంధ్రం ఉంది, ఒక తాన్కి రంధ్రం ఉంటే హజరత్ ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి ఏమంటారంటే, ఇందులో రంధ్రం ఉందయా, ఈ రంధ్రం చెప్పి కొనుక్కునే వ్యక్తికి అమ్మండి, మీరు మామూలుగా అమ్మకండి మీరు. అయితే అక్కడ వెళ్ళినటువంటి వ్యక్తి అలా చెప్పి అమ్మడం మర్చిపోయి అమ్మేసి డబ్బులు తీసుకొచ్చేస్తారు. హజరత్ ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అడుగుతారు, నీకు ఇచ్చినటువంటి తాన్లో రంధ్రం ఉంది చెప్పాను నేను, మీరు చెప్పారా కస్టమర్కి అని చెప్పి అడుగుతారు. అయ్యా నేను మర్చిపోయాను అంటారు. అనగానే వెంటనే ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అంటారు, ఈ డబ్బంతా తీసుకెళ్లి ఎవరైనా పేదోడికి దానం చేసేయండి, ఇది నేను తీసుకోనని చెప్పి అంటారు.
హలాల్ సంపాదన హరాం సంపాదన తేడా వాళ్ళు చూసుకునేవారు. హలాల్ అయితే స్వీకరించేవారు, హరాం అయితే ధిక్కరించేవారు. కానీ ఈ రోజున అత్యధిక ముస్లిం సమాజం హరాం హలాల్ అనే ఆలోచనే మర్చిపోయింది. ఆస్తి యొక్క వాటాల్లో తేడా, కొద్ది మంది ఏమో ఇష్టమైన వాళ్ళు పెద్ద కొడుకు ఒకలాగా, చిన్న కొడుకు ఒకలాగా, ఇష్టమున్న కూతురుకు ఒకలాగా, ఇష్టమున్నటువంటి ఇష్టం లేని కూతురుకు ఒకలాగా, కొద్ది మందికి అయితే అసలు కూతురికి ఇవ్వాల్సిన అవసరమే లేదు, నీకు పెళ్లి చేసి పంపేశానని చెప్పి అంటారు. ఒక మసలా వచ్చింది, ముఫ్తీ సాబ్తో అడిగా నేను, ముఫ్తీ సాబ్ ఏంటి, ఒక చెల్లి నాకు ఫోన్ చేశారు, ఆవిడికి పెళ్లి చాలా ఘనంగా చేశారంట, ఇప్పుడు ఆస్తి వాటాలు పంచుతున్నారు, ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ముళ్ళందరూ కూడా నీకేం ఆస్తి అవసరం లేదు, పెళ్లి ఘనంగా చేశాడు నాన్న అని చెప్పి అంటున్నారు, ఏంటని చెప్పి అడిగా. ముఫ్తీ సాబ్ అన్నారు, అఫ్రోజ్ భాయ్, నికా అనేది ఘనంగా చేయటమా నార్మల్గా చేయటం అన్నది వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయం, కానీ సంపద ఆస్తి పంచడం అనేది ఖురాన్ యొక్క ఆదేశం. దీంట్లో నకరాలు చేస్తే అల్లా దగ్గర పట్టుబడిపోతారు అఫ్రోజ్ భాయ్. మీరు ఎంతవరకు చెప్పండి, పంపకాల విషయంలో ఒక్క పైసా తేడా వచ్చినా అల్లా దగ్గర పట్టుబడిపోతారంతే. సోదరులారా, పెద్దలారా, హరాం హలాల్ అనే అటువంటి ఆలోచన అంతమైపోయింది ముస్లిం సమాజంలో. సంపాదిస్తున్నారు కొందరు అబద్ధమాడి వ్యాపారం, వ్యాపారంలో అబద్ధం, మోసం చేసి వ్యాపారం చేస్తారు కొందరు. కొద్దిమంది అయితే ఇమాములు జీతాలు పడతాయి కదండి, జీతాలు మస్జిదులకి ఇమాములు మౌజులు ఆ యొక్క జీతాలు తినటం మొదలెట్టారు. జీతాలు ఇవ్వండియా బాబు అంటే మస్జిద్ కమిటీ ఆలోచించి చెప్తాదంట. మీరెవరైనా ఆలోచించడానికి ఇచ్చేది అక్కడేమో పైన ప్రభుత్వం ఇస్తుంది, కిందేమో మసీద్ ఇమాంకి మౌజునికి ఇస్తుంది. ఇమాం మౌజుని యొక్క హక్కు మీరు తింటే మీకు హరాం కదా. హరాం హలాలు మాకు అవసరం లేదండి, మాకు మసీదుకి మేము కబరస్థానం గోడ కట్టుకోవాలి, నీ నీ కబర కట్టుకో, గోడ గోడ వదిలిపోద్ది. అల్లా దగ్గర కుదరదయ్యి, అల్లా దగ్గర ఈ నాటకాలు కుదరవు సోదరులారా. ఏది హలాలో, ఏది హరామో, ఏది ధర్మమో, ఏది అధర్మమో, ఏది తినచ్చో ఏది తినకూడదో తెలుసుకొని ఒక విశ్వాసి తినాలి. అలా కాకుండా మనిషి నా ఇష్టానుసారం తింటాను, నా ఇష్టానుసారం నేను సంపాదిస్తాను, నా ఇష్టానుసారం నేను బ్రతుకుతానంటే అల్లా దగ్గర పట్టుబడిపోతాం. అందుకోసమే సోదరులారా, జీవితం చాలా చిన్నది, ఎప్పుడు అంతమైపోతుందో తెలీదు. ఆఖరి మాట, హజరత్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి అలై చాలా పెద్ద అమీరుల్ మోమినీన్, ముస్లింల యొక్క చక్రవర్తి. ఆయన ఎంత పేదరికంలో గడిపారు అంటే, ఆయన ఎలాంటి పేదరికంలో గడిపారు అంటే, పండుగ రోజున తన బిడ్డలకు కట్టుకోవడానికి కొత్త బట్టలు కొనిచ్చేంత స్థాయి లేనటువంటి జీవితం గడిపారు హజరత్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి అలైహి. మనకు అలా లేదు, అల్హమ్దులిల్లాహ్, మనం అందరం కూడా బాగానే ఉన్నాం.
ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి యొక్క పిల్లలు పండుగ రోజున తండ్రి గారితో మాట్లాడటానికి వచ్చినప్పుడు చెయ్యలా అడ్డు పెట్టుకొని వచ్చారు. చెయ్యలా అడ్డు పెట్టుకొని హజరత్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి అడిగారు, అమ్మా ఎందుకు మీరు అలా చెయ్యి అడ్డు పెట్టుకొని వస్తున్నారంటే, నాన్నగారు తినడానికి రోటీలో ఆహారంకి ఏమీ లేదు, రోటీలో తినడానికి కూర ఏమీ లేదు, అందుకోసం పచ్చి ఉల్లిపాయతో మేము రోటీ తిన్నాము, ఆ దుర్వాసన మీకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందని చెప్పి చెయ్యి అడ్డు పెట్టుకొని వస్తున్నాం నాన్నగారు అని చెప్పేసి పిల్లలు చెప్తున్నారు. సోదరులారా, పెద్దలారా, హజరత్ అమీర్ అమీరుల్ మోమినీన్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి అంటారు ఏమని, ఈ లోకంలో మీరు పేదరికాన్ని బర్దాస్త్ చేయండి, సహించండి, తీర్పు దినం రోజున ఇన్షా అల్లా అల్లా మీ అందరికి కూడా స్వర్గంలో ఉన్నతమైన స్థానం ఇస్తాడు, ఈ లోకం జీవితం చాలా చిన్నది అని చెప్పేసి ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి వారి యొక్క భార్య బిడ్డలకి చెప్పడం జరుగుతుంది. సోదరులారా, పెద్దలారా, హలాల్ యొక్క సంపాదన, హరాం యొక్క సంపాదన అనేటువంటి వ్యత్యాసం గనక మనం చూడకపోతే మన ఇహలోకం కూడా నాశనం అయిపోద్ది, పరలోకం కూడా నాశనం అయిపోద్ది. అల్లాహ్ తబారక్ తాలా హమ్ సబ్కు కహనే సున్నే సే జ్యాదా అమల్ కర్నే కి తౌఫీక్ అతా ఫర్మా దే. వ ఆఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఏ సోదరులైతే సున్నత్ చదువుకోలేదు ఆ సోదరులు సున్నత్ అదా చేసుకోండి.